మేము ఎందుకు ఏర్పాటు చేశామంటే మా పెద్దలు చిన్నహనుమంతుడు అంటే ఆయన రెండు సార్లు జెడ్పీటీసీ, రెండు సార్లు ఎంపీటీసీ మరియు ఒకసారి సర్పంచ్గా ఇన్ని పదవులు చేసి నేను అలసిపోయినాను బాబు, నీవైనా సపరేట్గా నా మన అందరి ఆశయాలను, బడుగు బలహీనుల ఆశయాలను అందరినీ ముందుకు తీసుకుపోవాలంటే మనం ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు నడుస్తుందో దాంట్లోకి వెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కోరికతో పాటు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న చిన్న నాయకులు కానివ్వండి, పెద్ద నాయకులు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు, వారందరి అభిప్రాయం మేరకు ఒకరోజు ఇక్కడ మేము చర్చించుకోవడం జరిగింది. వారందరిలో తొంభై ఐదు పర్సెంట్ భాగం మాతో నడిచే వాళ్ళందరూ కూడా ఓకే చేయడంతో మేము సంపత్ కుమార్ గారి హైదరాబాద్ దగ్గర గృహానికి వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడ మాకు సంబంధించి, మా ప్రజలకు సంబంధించి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలన్నీ త్వరలోనే పరిష్కరించినట్లయితే మన మండలము, మన తాలూకాకి వెలుగొస్తుందని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన కూడా మాకు సానుకూలంగా ఒకటే చెప్పిండు, మేము మీ అందరి హృదయాలలో ఎవరుంటారో అలాగే మన హృదయాలలో కూడా, మా నా హృదయంలో కూడా అదే ఉంటదని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దేవుడు ఎవరినైతే మనం కొలుస్తామో దేవునికి వాళ్ళే ప్రేమ ఉంటది అన్నట్టుగా మన సంపత్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అంటే మన అందరి మీద మీరు నాకు ప్రేమ చూపించండి, నేను మీకు ప్రేమగా పనిచేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ నిర్ణయానికి రావడం జరిగింది. గతంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్లు ఉన్నారు, వారందరికీ కూడా మేము మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు కూడా మీరు పార్టీలోకి రావడం నాకు చాలా సంతోషం అని చెప్పి చాలా మంది కార్యకర్తలు పిలవడం జరిగింది. వారందరికీ కూడా నేను ఒకసారి మళ్ళీ నమస్కారం ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను రెండు వేల ఏడులో ఉప సర్పంచ్గా ఉత్తనూరు, సంకాపురం, ఈడుగొనపల్లితో నా ప్రజాప్రతినిధి జీవితం మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు వరకు గ్రామంలో మా మిస్సెస్ సర్పంచ్గా కూడా కొనసాగడం జరిగింది. నేను సింగిల్ విండో వైస్ ప్రెసిడెంట్గా మరియు ప్రెసిడెంట్గా మరియు ప్రస్తుతం ఇప్పుడు ఒక డైరెక్టర్గా కూడా కొనసాగుతుండడం జరిగింది. అలాగే మీ అందరికి కూడా ఇన్ని రోజుల వ్యవధిలో, అంటే సుమారుగా నేను పద్దెనిమిది సంవత్సరాల వ్యవధిలో నేను చూసిన అనుభవం కానివ్వండి, నేను చూసిన మన ఈ సమాజంలో ఎవరు ఎవరి మాటకు లొగ్గి పనిచేస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. ఆ వాటిని తెలుసుకునే నేను ఈరోజు మీరందరూ మనమందరం ఏకమైతే ఎవరు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము ఒకటే చెప్తున్నాము, మాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరు, నాతో పాటు ఈ రోజు చేరబోయే కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను అందరికి కూడా అండగా ఉంటానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను అండగా అంటే మన వెనక ఒక అసెంబ్లీ టైగర్ ఉందని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మనమందరం చాలా విషయాల్లో చూసాం. సరే, కొన్ని ఒడిదుడుకులు ఉండొచ్చు, కానీ సూటిగా ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తి ఎవరంటే అది అసెంబ్లీ మొత్తం నూట పదహారు ఇట్లలో సంపత్ కుమార్ పేరే చెప్తారు. ఇక మనం ఇలాగే చెప్పుకుంటూ పోతే ఏదైనా కూడా కమాండింగ్ చేయ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యేలు మన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అనే నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని నేను ఈరోజు నాతో పాటు మా ముఖ్య కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకొచ్చాము. కాబట్టి మేము ఒకటే సార్ని కోరడం, సార్ మేము మేము ఎప్పుడు ఏదైనా ఒకటి పట్టుకుంటే అది గట్టెక్కేదాకా వదిలిపెట్టము. ఈరోజు మండలం పట్టుకున్నాము, మండలంలో కాంగ్రెస్ జెండా ఎగిరివేసేదాకా శ్రమిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాము. కాబట్టి ఇంతటితో నా చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తూ మన గౌరవ శాసనసభ్యులు మన మాజీ డాక్టర్